ప్రజలు కోరుకుంటే తప్పకుండా రాజకీయ పార్టీ పెడతానని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత స్పష్టం చేశారు. పార్టీ పెడితే నాకు కాదు ప్రజలకు మేలు జరగాలన్నారు. ప్రజాభిప్రాయం ఏంటో తెలుసుకోవటానికే జనం బాట కార్యక్రమాన్ని ఈ నెల ఇరవై ఐదు నుంచి నాలుగు నెలల పాటు నిర్వహిస్తున్నట్లు ఆమె వివరించారు. జనం బాట కార్యక్రమానికి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సుల కోసమే వచ్చారన్నారు. యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకునేందుకు జాగృతి నేతలతో కలిసి తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత వచ్చారు. సందర్భంగా ఆమె స్వామివారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయంలో వేద పండితులు కవితను ఆశీర్వదించారు. సందర్భంగా మీడియాతో ఆమె మాట్లాడుతూ మొన్న తిరుపతి, ఇప్పుడు యాదాద్రి దేవాలయాలను దర్శించుకున్నామన్నారు. ఈ నెల ఇరవై ఐదు నుంచి చేపట్టనున్న జనం బాట కార్యక్రమానికి ఎలాంటి అవాంతరాలు రాకుండా చూడాలని స్వామివారిని కోరుకున్నట్లు ఆమె చెప్పారు. ప్రజా సమస్యలను అర్థం చేసుకునే శక్తి ఇవ్వాలనే దైవ దర్శనం చేసుకున్నట్లు కవిత వివరించారు. ఈ నెల ఇరవై ఐదు నుంచి మా సొంత ఊరు నిజామాబాద్ నుంచి జనం బాట కార్యక్రమం మొదలవుతుందని ఆమె వివరించారు. ముప్పై మూడు జిల్లాల్లో నాలుగు నెలల పాటు ఈ కార్యక్రమాన్ని కొనసాగనున్నారు. ప్రతి జిల్లాలో రెండు రోజుల పాటు ఉండి అక్కడి సమస్యలు తెలుసుకుంటామన్నారు. మేధావులు, విద్యావంతులు, రైతులు, యువత, మహిళలు ఇలా అన్ని వర్గాలను కలుస్తానని కవిత పేర్కొన్నారు. యాదాద్రి ప్రశస్తాన్ని కాపాడే విధంగా ఇప్పుడున్న ప్రభుత్వం ప్రయత్నం చేయాలన్నారు. మేము వస్తుంటే విచిత్రమైన హోర్డింగ్లను చూసినట్లు అలా కాకుండా తిరుమలలో మాదిరిగా స్వామివారి హోర్డింగ్లు, చిత్రపటాలు ఇక్కడ.